ఏమండి, బిర్యానీ రెడీ అయిందండి. రండి, వచ్చి తినండి.
సరే, నువ్వు వెళ్ళు, నేను వస్తాను.
ఇదిగోండి. ఎలా ఉందండి బిర్యానీ?
నీ చేత్తో చేసిన బిర్యానీ ఎలా ఉందని అడగాల? చాలా టేస్టీగా ఉంది. నువ్వు కూడా కూర్చుని తిను.
పర్లేదండి, మీరు తినండి, నేను తర్వాత తింటాను. ఏమండి, పాలు తీసుకోండి.
మనిద్దరం కలిసి చాలా రోజులవుతోంది కదా.
అవునండి, అప్పుల వల్ల కారణంగా మీరు చాలా బాధలో ఉండిపోయారు. కనీసం మనం ఫ్రీగా మాట్లాడుకోవడం కూడా కుదరట్లేదు. ఈరోజు మనం సంతోషంగా గడపాల్సిందే.
సరే రా.
ఉమ్. <laughs>
సరే బంగారం, నేను బయలుదేరుతాను.
సరే అండి, జాగ్రత్తగా వెళ్ళిరండి.
టాటా.
హ్మ్. ఆ! ఆ! ఇదేంటి? ఎవరు పంపించారు? ఎలా తీశారు? ఇప్పుడేం చెయ్యాలి? హ! హ! ఈ వీడియో ఎలా వచ్చింది? హ్మ్. హ! హ్మ్. హలో!
Hello, hi. Video ఎలా ఉంది?
హలో! ఎవరండి మీరు? ఈ వీడియో ఎందుకు పంపించారు?
మీ ఇద్దరు సంతోషంగా ఎలా ఉన్నారు అనేది మీకు కూడా తెలియాలి కదా.
హ్మ్.
అందుకే ఈ వీడియోని మీకు పంపించాను.
మీకీ వీడియో ఎక్కడ్నుంచొచ్చింది? అసలు మీరెవరు?
నేనెవరో నీకు అనవసరం.
హ్మ్.
ఈ వీడియో డిలీట్ చేయాలంటే నాకు కావాల్సింది ఇవ్వాలి.
అసలీ వీడియో మీకెలా వచ్చింది? ఎక్కడ్నుంచొచ్చింది?
<laughs> అవన్నీ నీకు అనవసరం. నేను చెప్పినట్టు నువ్వు వింటే ఈ వీడియో గురించి ఎవ్వరికీ తెలియదు. తర్వాత నేను డిలీట్ చేస్తాను.
హ!
లేదనుకో వెంటనే ఈ వీడియోని ఇంటర్నెట్లో అప్లోడ్ చేస్తాను.
హ!
నన్నేం చేయమంటావో నువ్వే ఆలోచించి చెప్పు, ఓకేనా? నేను ఒక పది నిమిషాల్లో కాల్ చేస్తాను.
హ! ఇప్పుడేం చేయను?
హలో, చెప్పవే, ఎందుకు ఫోన్ చేశావు?
ఏవండీ, నాకు వాట్సాప్‌లో ఒక వీడియో వచ్చిందండి.
సరే, దానికెందుకు ఇంత టెన్షన్ పడుతున్నావు?
లేదండి, అదే మన ఇద్దరం కలిసి ఉన్న వీడియో అండి. ఎవరో ఆ వీడియోని పంపించి నాకు కాల్ చేశారండి. ఆ వీడియోని డిలీట్ చేయాలంటే అతను అడిగింది ఇవ్వాలని చెప్తున్నాడండి. నాకు చాలా భయంగా ఉందండి. మీరు వెంటనే వస్తారా?
వెంటనేనా? నాకు ఆఫీసులో చాలా పనుంది. వెంటనే రావడం అంటే కుదరదు.
అర్థం చేసుకోండి, నాకు చాలా టెన్షన్గా ఉంది. మీరిప్పుడే బయలుదేరి రండి. నాకీ ప్రాబ్లమ్‌ని ఎలా సాల్వ్ చేయాలో తెలియట్లేదు.
సరే, నేను వర్క్ పూర్తి చేసుకుని హాఫ్ అన్ అవర్లో ఇంటికి వచ్చేస్తాను. నువ్వు ధైర్యంగా ఉండు.
హ! హ! సరే అండి.
ఎవరు పని చేసుంటారు?
షో. హ! హ! హలో.
హలో, ఏంటండి? ఇప్పుడు నేనేం అడగబోతున్నానో మీకు తెలుసా?
తెలీదు. నీకేం కావాలి?
నాకు డబ్బులు కావాలి. ఏంటి షాకింగ్గా ఉందా?
ఆ!
వేరే వాళ్ళనైతే డబ్బులు మాత్రమే అడిగేవాడిని. నిన్ను మాత్రం నేను డబ్బులు అడగను. ఎందుకంటే నీలాంటి అందమైన అమ్మాయి నాతో గడపాలి, అందుకని. అదే నా కోరిక.
హ్మ్.
అందుకే నిన్ను నేను డబ్బులు అడగలేదు. కాబట్టి నేను చెప్పిన ప్లేస్కి నువ్వు రావాలి.
అయ్యో!
నువ్వు అక్కడికి గనక వచ్చావంటే ఆ వీడియో డిలీట్ చేస్తాను.
నువ్వు చెప్పినట్టు జరగదు. నీకు డబ్బులు కావాలంటే ఇస్తాను. కానీ అలాంటివి కుదరదు.
అవునా? అయితే నేను ఈ వీడియోని ఇంటర్నెట్లో పెడతాను. అప్పుడు ఈ ప్రపంచమే నీ శరీరాన్ని చూస్తుంది.
ఆ! హ!
<laughs> సర్లే, కాసేపట్లో నేను నీకు కాల్ చేస్తాను. నువ్వు బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో, ఓకేనా? బాయ్.
అయ్యయ్యో! ఏవండీ?
ఏది ఆ వీడియో ఎక్కడా?
ఇదిగో చూడండి.
ఏంటే ఇది? ఎవరు తీశారే వీడియో?
అదే నాకు అర్థం కావట్లేదండి.
ఎప్పుడు తీసుంటారు? ఈ వీడియోని చూస్తుంటే మన బెడ్రూమ్ లాగే ఉంది. మనకు తెలియకుండా మన బెడ్రూమ్లో ఏదైనా హిడెన్ కెమెరా ఉందేమో చూద్దాం పద. ఈ వీడియో ఎక్కడి నుంచి రికార్డ్ చేశారో నాకు తెలిసిపోయింది. దీని ఒకసారి పట్టుకో. దీన్ని చూసావా? లోపలేదో హిడెన్ కెమెరా ఉన్నట్టుంది.
అవునండి.
ఈ కెమెరాతోనే వీడియో రికార్డ్ చేశారు.
అంటే ఈ విగ్రహంలో కెమెరా ఉంచారా? అంటే వాడు ప్లాన్ చేసి ఇచ్చి వెళ్ళినట్టున్నాడు.
అవునే, వాడా రోజు ఈ విగ్రహాన్ని బెడ్రూమ్లోనే ఉంచమని చెప్పాడు. నాకు ఆ రోజే డౌట్ వచ్చింది. కానీ ఈ విగ్రహం మీకు దగ్గరగా ఉంటేనే మీ కష్టాలు తీరతాయని చెప్పినప్పుడు నాకు డౌట్ పోయింది. ఇప్పుడు నాకు అర్థమైంది, వాడే ఈ విగ్రహంలో కెమెరాని పెట్టి వాస్తు విగ్రహం అని అబద్ధం చెప్పి మనల్ని మోసం చేసి ఇచ్చి వెళ్ళాడు.
ఇప్పుడు ఏం చేద్దామండి?
ఇలాంటి వెధవల మీద వెంటనే పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వాలి. వాణ్ణి నైస్గా ఇంటికి పిలిపించి పోలీసులకి పట్టిద్దాం.
వాడే కాల్ చేస్తున్నాడండి.
సరే, అటెండ్ చేయి.
హలో.
ఏంటి, నేను చెప్పిన విషయం గురించి ఆలోచించావా?
లేదు, ఇంకా లేదు. నాకొక పది నిమిషాలు టైం ఇవ్వండి ప్లీజ్ అండి. తర్వాత నేనే మీకు కాల్ చేస్తాను.
సరే, నీకు పది నిమిషాలే కాదు, రేపటి వరకు టైం ఇస్తాను. బాగా ఆలోచించి చెప్పు, సరేనా?
సరే అండి.
ఏమంటున్నాడు?
వాడితో నేను కలవాలని చెప్తున్నాడండి. అలా చేస్తేనే ఆ వీడియోని డిలీట్ చేస్తాడంట. లేదంటే ఇంటర్నెట్లో పెడతాడంట.
అవునా, వాడలా అంటున్నాడా?
హ్మ్.
మ్మ్.
హ్మ్. హ్మ్. హలో.
ఏంటి, నేను చెప్పిన దానికి నిర్ణయం తీసుకున్నావా? నాతో గడుపుతావా? నువ్వు గనక ఓకే అన్నావంటే ఆ వీడియోని డిలీట్ చేస్తాను, ఓకేనా?
ఆ సరే, నువ్వు చెప్పినట్టే వింటాను. కానీ ఆ వీడియో నువ్వు చెప్పినట్టు డిలీట్ చెయ్యాలి.
నువ్వు నాతో గడిపిన వెంటనే ఆ వీడియో డిలీట్ చేస్తాను. సరే అయితే నీకు అడ్రస్ చెప్తాను, అక్కడికి వచ్చేస్తావా?
లేదు, బయటికి రావడం నాకు కుదరదు. దయచేసి నువ్వే నా ఇంటికొచ్చేయ్.
ఏంటి, నీ ఇంటికా? మీ ఇంట్లో నీ భర్త ఉంటాడుగా.
లేదు, ఆయన ఆఫీస్కి వెళ్లారు.
అంటే నేను అక్కడికి వచ్చాక ఈ విషయం గురించి ఎవరికైనా చెప్పి నన్ను పట్టుకోవాలనుకుంటున్నావా? లేకపోతే పోలీసులకు పట్టిద్దాం అనుకుంటున్నావా?
లేదు, అలాంటిది ఏమీ లేదు. ఒకవేళ నేను అలా చేస్తే నువ్వెలాగైనా ఆ వీడియోని ఇంటర్నెట్లో పెడతావని నాకు తెలుసు. అందుకే ఈ విషయం ఎవరికీ చెప్పలేదు. నిజం చెప్పాలంటే ఈ విషయం నా భర్తకి కూడా తెలీదు. నువ్వు ధైర్యంగా నా ఇంటికి రావొచ్చు. తర్వాత వెంటనే నువ్వు ఆ వీడియోని డిలీట్ చెయ్యాలి. సరేనా?
సర్లే, నేను ఇంకో ఐదు నిమిషాల్లో మీ ఇంటి దగ్గర ఉంటాను.
సరే అండి. హ్మ్. హ్మ్. హ్మ్.
మొదటి రోజు నిన్ను చూసిన దానికంటే ఈరోజు చాలా అందంగా ఉన్నావు. సరేరా.
హ్మ్.
కూర్చో.
హ్మ్.
రేయ్, ఎంత పొగర్రా నీకు! లేరా, ఎంత ధైర్యం ఉంటే నా భార్యతో ఇలా ప్రవర్తిస్తావు? నీలాంటి వాళ్ళని వదిలిపెట్టకూడదురా. రేయ్, ఎరా రాస్కల్, ఎంత పొగరా నీకు! విగ్రహం అమ్మే పేరుతో వచ్చి మమ్మల్ని మోసం చేశావు కదరా.
హ్మ్.
ఆ బొమ్మలో హిడెన్ కెమెరా పెట్టి వీడియో తీసి నా భార్యని బ్లాక్మెయిల్ చేస్తావరా? నీలాంటి వెధవల్ని వదిలిపెట్టకూడదురా. అందుకే నేను ప్లాన్ చేసి నిన్ను ఇంటికి రప్పించానురా.
సార్ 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 అయ్యో సార్ ప్లీజ్ సార్ వదిలేండి సార్, నేను వెళ్ళిపోతాను సార్, నన్ను వదిలేండి సార్, నేను వెళ్ళిపోతాను సార్. సార్ సార్ ఇకపై ఇలా చేయను సార్.
నిన్ను పోలీసులకు అప్పగిస్తానురా.
సార్ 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 వద్దు sir, sir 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 please sir, police station అంతా వద్దు సార్.
హ్మ్. హలో ఇన్స్పెక్టర్ sir, మా ఇంటికి ఒక అతను విగ్రహం అమ్మడానికొచ్చి అందులో హిడెన్ కెమెరా పెట్టి వీడియో తీసి మమ్మల్ని బ్లాక్మెయిల్ చేస్తున్నాడు సార్.
సార్ వద్దు సార్. మేడం మేడం
ఇప్పుడు వాడిని మేం పట్టుకున్నాం.
సార్ వద్దని చెప్పండి సార్.
ఓకే సార్, షేర్ చేస్తాను.
సార్ సార్ వదిలేండి సార్, నేను వెళ్ళిపోతాను సార్. సార్ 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 ఏదో తెలియక చేశాను సార్.
రే ఆగరా, పోలీసులు వస్తున్నారు, వాళ్ళు వచ్చాక నీ సంగతి చెప్తారు.
సార్ సార్ వద్దు సార్, లైఫ్ స్పాయిల్ అయిపోతుంది సార్. సార్ ప్లీజ్ సార్ వదిలేండి సార్, తెలియక చేశాను సార్, ప్లీజ్ సార్ వదిలేండి సార్. ఇంకెప్పుడు ఎవరికి ఇలా చేయను సార్, ప్లీజ్ సార్. ఈ ఒక్కసారికి నన్ను క్షమించండి సార్, ఏదో తెలియక చేశాను, ఏదో నా బుద్ధి గడ్డి తిని చేశాను సార్.
ఏంట్రా వాగుతున్నావు?
సార్ వదిలేండి సార్ ప్లీజ్ సార్. మేడం మీరైనా చెప్పండి మేడం.
రేయ్, మమ్మల్ని మోసం చేసినట్టు ఇంకెంతమందిని మోసం చేశావు? ఇక మీదట ఎవరికి ఇలాంటి అన్యాయం జరగకూడదు. నువ్వు చేసిన తప్పుకి నువ్వు జీవితాంతం జైల్లో ఉంటే గానీ నీకు బుద్ధి రాదు.
సార్ వద్దు sir, sir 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 please sir, sir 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 వద్దు సార్, సార్ ప్లీజ్ సార్ వదిలేండి సార్.
ఏయ్ రారా, పద, నడు.
సార్ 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 పోలీసులు వద్దు సార్, లైఫ్ స్పాయిల్ అయిపోతుంది.